తెలంగాణ. జై జై తెలంగాణ. జై తెలంగాణ. జై జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. కేసీఆర్ గారి నాయకత్వంలో, ప్రత్యేక తెలంగాణ ఉద్యమ నాయకుడు నాయకత్వంలో ఈ రోజుకి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఊరు వాడ తెలంగాణ మొత్తం ఈ రోజున జెండా ఆవిష్కరణ చేసి చలో వరంగల్ బహిరంగ సభకి భారీ ఎత్తున కదిలే, బహిరంగ సభకు కదిలే ఉద్దేశంతో ఈ రోజున ప్రతి గ్రామంలో జెండా ఎగరేసే కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అట్లే రాబోయే రోజుల్లో ఈ బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, చంద్రా గారి నాయకత్వంలో మంచిగా పార్టీని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ రోజున వరంగల్ బహిరంగ సభకి బయలుదేరడం జరుగుతుంది.
తెలంగాణ ఉద్యమం ప్రారంభించి తెలంగాణ పార్టీ పుట్టి 25 సంవత్సరాలు అడుగిడుతున్న సందర్భంగా ప్రతి తెలంగాణలో ప్రతి పల్లె నుండి, ప్రతి పట్టణంలో, గ్రామం నుండి ఈరోజు వరంగల్లో భారీ బహిరంగ సభకి హాజరయ్యి అక్కడ మన పార్టీ అధినేత మన కేసీఆర్ గారి చెప్పే ప్రసంగాన్ని ఆసక్తిగా వినటానికి జనం తండోపతండాలుగా బయలుదేరటం జరుగుతుంది. ముందుగా మేము ఉదయాన్నే లేచి జెండా రంగులేసుకొని, జెండా ఆవిష్కరణ చేసుకుని, జెండాని ఇవాళ జెండా పండుగలాగా చేసుకుని, పార్టీ పుట్టి 20 సంవత్సరాల సందర్భంగా ఊళ్ళో పండగ వాతావరణం సృష్టించుకొని, ఏడు నుంచి బస్సుల్లో బయలుదేరి భోజనాలు తయారు చేసుకుని వరంగల్ కేసీఆర్ గారు చెప్పే బహిరంగ సభకి బయలుదేరుతున్నాం. ఆ సందర్భంగా మేమంతా గ్రామంలో ఒక గ్రూప్గా తయారయ్యి ప్రజల్ని ఉత్తేజపరిచి రానున్న కాలంలో బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి పథంలో నడిచి మళ్ళీ అధికారంలోకి వచ్చి కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి మా వంతుగా మేమంతా కృషి చేస్తున్నాం.